హోరుగాలిలా, సముద్ర హోసలా, యముని మైషపు గంటల చప్పుడు చేస్తూ నా రాముడు చేసే యుద్ధ శంకరావులకు, రాముడు విసిరే బాణాలకు ఎదురు నిలవలేక నీవు కూలడం తథ్యం. నా రాముడొస్తాడు, ఈ లంకా నగరాన్ని ధ్వంసం చేస్తాడు, నన్ను తీసుకెళ్తాడు.
కరీంనగర్ అంటేనే కళలకు పుట్టినిల్లు. ఇక్కడ నుండి ఎంతోమంది కళారంగంలో రాణిస్తున్నారు. ఇందులోనే భాగంగా కరీంనగర్కి చెందిన ఆద్య అనే అమ్మాయి కూడా అతి చిన్న వయసులోనే 6వ తరగతి చదువుతూనే చైల్డ్ ఆర్టిస్ట్గా రాణిస్తుంది. తను డ్రామా జూనియర్ లో అలాగే సీరియల్స్ను నటిస్తూ ఎంతోమందిని ఆకర్షిస్తుంది. ప్రస్తుతం మనతో పాటు ఆద్య ఉన్నారు. తనకి ఛాన్స్ ఎలా వచ్చింది, తను డ్రామా కంపెనీ అందులో ఎలా చేసింది, అసలు తనకు ఇలాంటి అవకాశాలు రావడానికి కారణం ఏందనే విషయాలు ఈరోజు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హాయ్, ఏం పేరు నీ పేరు?
హాయ్. ఆద్య, కరీంనగర్.
ఏ ఊరు మీది? కరీంనగర్. నువ్వేవే సీరియల్లో నటిస్తున్నావు?
వంటలక్క, రాధకు నీవేరా ప్రాణం, గుండమ్మ కథ.
ఎట్లా వచ్చింది chance?
First drama junior season 6లో చేశాను.
ఎప్పటి నుండి అంటే ఎన్ని రోజులు మీరు చేయబట్టి?
1 ఇయర్ అవుతుంది.
1 ఇయర్ అవుతుందా? అంటే అంతకుముందు నీకు ఏమైనా కోర్సు నేర్చుకున్నావు దీనికి సంబంధించి? ఎక్కడ తీసుకున్నావు?
మాస్క్ ఇన్స్టిట్యూట్లో నేర్చుకున్నాను.
ఎక్కడ?
అది ఇక్కడే కమాన్ దగ్గర ఉంటుంది.
ఖమ్మం దగ్గర ఉంటుంది. ఎట్లాంటి సన్నివేశాలు చేసావు? అంటే నీకు సీరియల్స్ నటించే అవకాశం వచ్చింది కదా, మొట్టమొదటి ఏ సీరియల్ ఎందులో వచ్చింది?
అవును. నేను ఫస్ట్ రాధకు నీవేరా ప్రాణంలో, రాధకు నీవేరా ప్రాణం, గుండమ్మ కథ, 2 guest roles, Vantalakka continuity role,
guest ఏంటి వంటలక్కలో నీ పాత్ర?
విలన్ కూతురు.
విలన్ కూతురు. ఎట్లా అనిపించింది
బాగా.
చెప్తావా? మా News18 ప్రేక్షకుల కోసం 2-3 డైలాగులు చెప్పగలుగుతావు? ఓకే,
నాన్న, ఆడపిల్ల అన్ని విషయాలు అమ్మకే చెప్తుంది, కానీ ఇలాంటి విషయాలు మాత్రం నాన్నకే చెప్తుంది. నాన్నంటే భద్రత, నాన్నంటే భరోసా, నాన్నంటే ఆడపిల్లలకి అండ. నాన్న, ఆ కుర్రాళ్ళు నన్ను అలా ఏడ్పించినప్పుడు ఇక్కడే ఉన్నాను రా, మా నాన్నని తీసుకొస్తా అంటే మళ్ళీ ఒక్కడైనా నోరిప్పేవాడా, నా వైపు చూసేవాడా? కానీ నువ్వు అప్పుడు లేవు నాన్న, నీ అన్న నాకు లేదు నాన్న. Thank you.
super super. ఈ డ్రామా సూపర్ 6లో మీ పాత్ర ఏంటి?
నేను సీత క్యారెక్టర్ చేశాను, father and daughter emotional skit కూడా చేశాను.
అంటే ఈ అవకాశాలు అంటే రానొస్తాయి అంటే చదువుతో పాటు వీటిని కూడా కొనసాగిస్తున్నా, ఎలా అనిపిస్తుంది? మీ తల్లిదండ్రుల సపోర్ట్ కానీ మీ కుటుంబ సపోర్ట్ ఎలా ఉంది నీకు?
చాలా బాగా సపోర్ట్ చేస్తారు మా మమ్మీ డాడీ నాకు.
ఏ స్కూల్లో చదువుతున్నావు?
Blue Bells high school, 6th class.
ఎన్నో class? అంటే ఇంకేం కావాలనుకుంటున్నావు ఫ్యూచర్లో?
నేను డాక్టర్ అవ్వాలనుకుంటున్నా. షూటింగ్స్ ఉన్నప్పుడు షూటింగ్స్కి వెళ్తా.
అంటే ఇవే కాకుండా ఈ సీరియల్సే కాకుండా మీరు ఇంకా పాటలు పాడడం, శ్లోకాలు కానీ అలాంటివి కూడా చేస్తున్నారు. ఎలాంటి పాటలు పాడుతూ ఉంటారు ఎక్కువ?
నాకు శ్లోకాస్ వచ్చు.
శ్లోకాస్ వచ్చా? ఒక్కసారి ఒక శ్లోకం నుంచి శ్లోకం మన కోసం చెప్పరా?
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత పంచమోధ్యాయః కర్మ సన్యాసయోగః. అర్జున ఉవాచ సన్యాసం కర్మణాం కృష్ణ పునర్యోగం చ శంససి యత్శ్రేయ ఏతయోరేకం తన్మే బ్రూహి సునిశ్చితం యో న ద్వేష్టి న కాంక్షతి నిర్ద్వంద్వో హి మహాబాహో సుఖం బంధాత్ ప్రముచ్యతే. Thank you.
Super nice. అంటే మన దగ్గర ఉన్న వాతావరణానికి షూటింగ్కి వెళ్ళే కానీ వాతావరణానికి చాలా తేడా ఉంటుంది. అక్కడికి వెళ్ళాక ఏమనిపిస్తుంది? ఎలా అక్కడ ఉన్న వాతావరణం ఎట్లా అనిపిస్తుంది?
అక్కడ నార్మల్గానే ఉంటుంది, సేమ్ ఇలానే.
అంటే ముందు మనకు డైలాగులు వేరే ఎట్లా చెప్తారు వాళ్ళు? మనకు ముందు చెప్తారా లేకపోతే మనము రాసిస్తారా, మనమే చెప్పడమా డైరెక్ట్?
వాళ్ళు స్క్రిప్ట్ పేపర్ ఇస్తారు, అది బైహార్ట్ చేసుకొని వాళ్ళు యాక్టింగ్ నేర్పిస్తే మేము డైలాగ్స్ నేర్చుకోవాలి.
ఓకే. ఎవరెవరిని చూసావు హీరోలను, సీరియల్స్ వాళ్ళని అక్కడ?
బాబు మోహన్ సార్, సాయి ధరమ్ తేజ్ గారు, Sridevi madam, Jayaprada madam, Jayasudha madam, ఇలా చాలా మందిని చూశాను.
ఎట్లా అనిపించింది?
చాలా బాగా అనిపించింది.
ఈ రెండు ఎలా బ్యాలెన్స్ చేస్తావు మరి?
అంటే షూటింగ్ లేనప్పుడు హాస్పిటల్కి వెళ్తా, షూటింగ్ ఉన్నప్పుడు షూటింగ్కి వెళ్తా.
అంతేనా? అంటే నీతో పాటు మన దగ్గరికి వెళ్ళి ఎవరైనా ఉన్నారా? నువ్వు మీరు ఒక్కరే ఈ సూపర్ 6 ఇది ఉన్నది కదా, ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నారా? ఎక్కడ నుండి?
ఇంకా చాలా మంది చేస్తారు డ్రామా జూనియర్స్లో.
ఇక్కడ నుండి మన దగ్గర నుంచి.
ఇక్కడ నుంచి ఎవరు లేరు, నేను ఒక్కదాన్ని.
అంటే మొట్టమొదటిసారిగా ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఎలా అనిపించింది మీ ఫీలింగ్స్?
అంటే కొంచెం భయం వేసింది నాకు చెప్పడానికి, దాని తర్వాత చెప్పాను, బాగా చెప్పాను.
బాగా చెప్పారు. అంటే అప్కమింగ్ రానున్న రోజులు ఇంకేమైనా సీరియల్స్ ఉన్నాయా? ఇప్పుడు ఇంకేమైనా సీరియల్ నటించేయడం, ఇంకా పాటలు పాడడం అట్లాంటివి ఏమైనా ఉన్నాయా ఇంకా వేరే?
ఇంకేం లేవు ఇప్పుడు సీరియల్స్.
అంటే ఏమైనా సినిమా అవకాశాలు చూస్తున్నారా?
2 మూవీస్ చేశాను.
ఎందు
అంటే ఇంకా రిలీజ్ కాలేదు కాబట్టి నేను మూవీ నేమ్స్ చెప్పాను.
ఒక డైలాగ్ చెప్పగలుగుతావా?
అంటే అది ప్రాంప్టింగ్ చెప్తారు కదా, అంత గుర్తుండదు.
అంతేనా?
ప్రాంప్టింగ్ చెప్తారు.
ఓకే. 2 సీరియల్స్, 2 సినిమాల్లో నటించారు ఇప్పటికీ. అటు సీరియల్లో, ఇటు సినిమాలో, ఇటు చదువులో బిజీ అయిపోయారు. ఇంకా అంటే ఇంకేమన్నా కోరిక ఇట్లా కావాలనేది ఏమన్నా ఉందా? యాక్టింగ్లో హీరో పెద్ద
ఒక పెద్ద ఇల్లు కట్టించుకోవాలని.
ఎట్లా అనిపిస్తుంది? అంటే ఇంకా మీ బంధువులు కానీ మీ ఫ్రెండ్స్ అంటే స్కూల్లో ఏమంటున్నారు?
స్కూల్లో అందరు గుర్తుపడతారు నన్ను.
వాళ్ళు టీచర్స్ కూడా ఆపి మరీ అడుగుతారు, ఇంకేమైనా షూటింగ్స్ ఉన్నాయా, చాలా బాగా చేసావు అని అడుగుతారు.
అంటే గుర్తుపట్టి ఇట్లా ఆద్య వచ్చేసింది షూటింగ్ నుంచి అని మీ ఫ్రెండ్స్ ఎలా ఫీల్ అవుతున్నారు?
మా ఫ్రెండ్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు.
అంటే రానున్న రోజుల్లో మీరు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాలని అనుకుంటున్నారు. ఎలాంటి ఛానల్ అంటే దానికి పేరు ఏమన్నా ఉన్నదా?
నేను ఏంజల్ ఆద్య అని ఒక యూట్యూబ్ ఛానల్ పెడదాం అనుకుంటున్నాను.
స్టార్ట్ చేసావా?
ఇంకా చేయలేదు, అంటే వీడియోస్ పెట్టలేదు ఇంకా.
ఇంకా పెట్టలేదు, పూర్తి ప్లేట్స్ ఇంకా వెళ్ళలేదంటారు. భవిష్యత్తు తరాలకు అంటే మీలాంటి చిన్న పిల్లలు చైల్డ్ ఆర్టిస్టులకు నువ్వు చెప్పాలనుకున్నది ఏమైనా ఉందా?
అందరూ యాక్టింగ్ అనే కాదు, బాగా చదువుకోవాలి, యాక్టింగ్ కూడా చేయాలి.
చిన్న చిన్న తన నటనతో చైల్డ్ ఆర్టిస్ట్గానే రాణిస్తుంది. చిన్నతనంలోనే 6వ తరగతి చదువుతూనే డ్రామా సూపర్ 6 అలాగే కొన్ని సీరియల్స్లో నటించి ఇప్పటికీ మెప్పు పొందుతుంది. రానున్న భవిష్యత్తులో తను ఒక డాక్టర్గా, యాక్టర్గా రావాలని కోరుకుంటుంది. అలాగే తను యాక్టర్, డాక్టర్ కావాలని మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం. రానున్న రోజుల్లో ఒక యూట్యూబ్ ఛానల్ కూడా నడుపుతానని చెప్తుంది. తనకు తన తల్లిదండ్రుల సపోర్ట్ కూడా ఉంది. రానున్న రోజుల్లో ఆద్య మరింత స్థాయికి ఎదగాలని News18 ద్వారా మనం కూడా కోరుకునే ప్రయత్నం చేద్దాం.